జామ పండు తింటాడు కదా రారా అంటే నువ్వేమో దారి లేదు ఇది అది అంటున్నావు.
ఇంత డొంక నుంచి ఎలా రావాలి? భయం వేస్తుంది. ఇది తీయాలా?
తీ, బాగుంది చూడు. ఓకే, ఈ చెట్టుకురా.
ఆ చెట్టుకు మళ్ళీ ఉన్నాయా? నువ్వు ముందే చూసేస్తున్నావు అయితే.
ముందంటే ఇక్కడ ఎవరు రారు కదా తోట దగ్గర.
అవును,
అక్కడున్నా తీసుకో. అది ఒకటా, ఇది ఒకటి,
ఇది ఒకటి తీసుకుందాం. ఇది కూడా పండింది.
అది పైన పైన ఒకటి ఉంది.
ఒకటి తీద్దామా రెండు?
ఒకటి చాలు. ఇది ఇది చిన్న పండు అయినా తీ ఇది.
ఇదా పండిందిలే, చిన్నదైనా కానీ పండుతుంది.
కింద నా రెండు చెట్లకి పుల్లు పండిపోయినాయి, కిందనున్నాయి కదా.
ఏ చెట్టు కిందన
ఈ కింద వైపు చూడు, కొమ్మలకి ఏమైనా పండు ఉన్నాయేమో. ఉన్నాయా?
ఇది కూడా ఏరుదామా?
ఏ పండు ఉంటే రే, చిన్నవే కదా.
చిన్నవే కదా, పండిపోయినదిలే.
ఎన్ని జామకాయలు దొరికాయి ఒకసారి చూపించు.
ఎనిమిది ఎనిమిది పెద్దదా?
ఓకే, నీకు నచ్చింది తిను, పెద్ద తిను. జుత్తు కట్ చేసుకోరా, అవతారం ఏంటారు బాబు. జుత్తు పండలేదు, పడేస్తున్నావు.
పైన జాల్సింది.
ఎలా ఉంది? ఎలా ఉంది?
పర్వాలేదు, సూపర్ ఉంది.
పర్లేదంటే బాగాలేదా? తీయగా ఉందా లేదా?
తీయ కొంచెం బాగా టేస్ట్ ఉంది
మరి పర్లేదంటావా? జుత్తు కట్ చేసుకో ఫస్ట్, ఇంకా సెకండ్ వీడియోకి జుత్తు కనిపించకు.
బాబా నాకైతే.
మరి పర్లేదు అన్నట్టు అంటున్నావు.
లేదు, ఈ పైన అది జల్లేస్తాను కదా అని తింటుండేది కదా, అందుకని చెప్పలేదు.
ఓకే, ఎంత స్వీట్గా ఎంత తీయగా ఉందంటే, వీడేమో జస్ట్ ఓకే పర్లేదు అనేస్తున్నా అంత ఈజీగా. నాకు జామ పండ్లు అంటే చాలా ఇష్టం.
నేను నీటికి తిన్నాను కదా బాబా, అందుకని నీటికి తిన్నాను కదా జామకాయలు.
నీటికి తినవా?
అదే తిన్నాను, ఎప్పుడో ఒకసారి తింటాను.
సరిగ్గా తినవా?
సరిగ్గా తిన్నాను.